Hi bro, మీ పేరు?
Hi bro, నరేష్.
ఓకే. మనం చూసుకున్నట్టయితే నేనైతే కేసీఆర్ గారిది అయితే సభ జరిగింది వరంగల్లో. ఆ విధంగానే ఇంకా ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు చంద్రబాబు నాయుడు గారి మీద. కొన్ని ఆయన తెలంగాణ అంటే ఆయనకి ఇష్టం ఉండదు, ఇంకా అలాగే చంద్రబాబు నాయుడు అంటే తెలంగాణ అన్నా కానీ ఆయనకి అసెంబ్లీలో కూడా ఆయన ఆ వార్డు పలకొద్దు అని ఆ వార్డుని తీసేశారన్నారు. దా- దాన్ని మీరు ఎంతవరకు సమర్థిస్తారు?
తెలంగాణలో ఇప్పుడు హైదరాబాద్ ఉందంటే చంద్రబాబు నాయుడు వల్లనే హైదరాబాద్ ఉంది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు హైదరాబాద్ మన తెలంగాణ తోటి, తెలంగాణ అంటేనే చంద్రబాబు నాయుడుకి ఇష్టం లేదనుకో హైదరాబాద్ ఇంత డెవలప్ చేయడు. సరే కేటీఆర్ వాళ్ళు చేయొచ్చు, హైదరాబాద్ ఉందంటేనే చంద్రబాబు నాయుడే అంటారు అందరూ మ్యాక్సిమం. అప్పుడు సైబర్ టవర్స్ కానీ అవి కానీ వాళ్ళే చేసిండ్రు. కే కేటీఆర్ వాళ్ళది ఏమైపోయిందంటే కుటుంబ పాలన, ఎన్ని సభలు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా వాళ్ళు గెలిచే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి.
హ్మ్.
నెక్స్ట్ కూడా కాంగ్రెస్ రాదు, నెక్స్ట్ ఫామ్ చేసేది బీజేపీ, హండ్రెడ్ పర్సెంట్ అదే వస్తుందని జనాలందరూ అనుకుంటున్నారు అన్న.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇచ్చిన హామీలు ఆ ఫ్రీ బస్సు పథకం అవి వేస్ట్ పథకం అది.
హ్మ్.
దాని బదులు గ్యాస్ సిలిండర్ ఇచ్చినా ఎంతో అంత కొంచెం బాగుంటుంది జనాలకు.
హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇప్పుడు ఛాన్స్ ఇచ్చిండు అన్న, అరవై సంవత్సరాల కిందట ఇచ్చిండు, ఏర్పడ్డప్పటి నుంచి ఇయ్యలే కాంగ్రెస్కు ఛాన్స్.
అవును.
కాబట్టి రేవంత్ రెడ్డిని చూసి ఇచ్చిండు.
హ్మ్.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఏం చేస్తలేడు అన్న, కరెక్ట్ చేస్తలేడు.
హ్మ్.
నెక్స్ట్ బీజేపీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. టీఆర్ఎస్ కూడా గతంలో చూసిండ్రు, పది సంవత్సరాలు చేసిండ్రు వాళ్ళు. వంద రూపాయలు వంద రూపాయలు ఎనభై తిన్నా ఇరవై జనాలకు ఇచ్చిండ్రు. కాంగ్రెస్ వాళ్ళు వందకు వంద తింటున్నారు.
హ్మ్.
అదే కరెక్ట్ చూడనా
హ్మ్. ఇప్పుడు ప- గత ప్రభుత్వంలో చూసుకుంటే భూముల రేట్లు అయితే పెరిగినాయి అంటున్నారు. ఇప్పుడు చూసుకుంటేనేమో భూముల రేట్లు ఆ, చ- చాలా తగ్గిపోయినాయి. ఒక ఐదు ఎకరాలు ఉంటే మాకు ఐదు కోట్లు ఉన్నాయని భరోసా ఉండేది. ఇప్పుడైతే మొత్తం భూముల రేట్లు తగ్గిపోయినాయి. భూములు ఉన్న వాళ్ళు కూడా, పొలాలు ఉన్న వాళ్ళు కూడా దిగులు పడే స్థితిలో ఉన్నారు అంటున్నారు. ఇది ఎంతవరకు సమర్థిస్తారు?
అన్న. భూముల రేట్లు పడిపోయినాయి అంటే అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడు జనరేషన్ని తగినట్టు ఉంటుంది అన్న భూముల రేట్లు. ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ గెలిస్తే మళ్ళీ డెవలప్ అయిపోతుందా?
హ్మ్.
జనరేషన్ను బట్టి అవి మారుస్తుంటాయి. అది కూడా రాజకీయం చేస్తే కరెక్ట్ కాదన్న.
హ్మ్.
అప్పుడు ఏమో ఇప్పుడు మాది తాండా అన్న, మేము బంజారా వాళ్ళం.
హ్మ్. అవును.
కాంగ్రెస్ ఉన్నప్పుడు మేము సరాయిలు వేసుకునేటోళ్ళం. మేము మా తాత మా నాన్న వాళ్ళందరూ రెండు వందలనే అంద అంతా తాగేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెయ్యి అయినా సాలుతలేవు.
అవును.
అవి ఇప్పుడు కోట్ల మంది అవి చేసిండు ఎవరు? కేసీఆర్.
అవును.
ఈడ డెవలప్ చేసి ఆడ తక్కువ చేస్తే ఏం లాభం అన్న?